Bharatiya Janata party భారతీయ జనతా పార్టీ
జిందాబాద్. జిందాబాద్.
Okay, thank you madam.
నేడు ఈ దేశం ఏదైతే కొన్ని సంఘ విద్రోహక శక్తుల మూలంగా కొన్ని కొన్ని ఇబ్బందులు ఇప్పుడిప్పుడే పునరావృతం అవుతున్నాయో, ఈ ఇబ్బందులన్నిటిని కూడా ఆనాడు డాక్టర్ శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు ఊహించి ఈ దేశంలో సమైక్యత నినాదాన్ని ఆనాడే జనసంఘ్ రూపంలో జనసంఘ్ను స్థాపించి దేశమంతా వినిపించడం జరిగింది. ఆయన నాటిన విత్తనాలే నేడు ప్రధానమంత్రులుగా ఈ దేశాన్ని పాలించి దేశంలో స్థిరమైన ప్రభుత్వాలను ఏర్పాటు చేస్తూ, స్థిరమైన రక్షణ చర్యలను చేపడుతూ దేశ ఔన్నత్యానికి ఎంతో కృషి చేస్తున్నారు. వీటన్నిటికీ మూలకారకులు డాక్టర్ శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు. ఆనాడు కాంగ్రెస్ పన్నినటువంటి మైనార్టీ సంకుచిత భావాలను నిరసిస్తూ, దేశంలో విభజించే సిద్ధాంతాన్ని వ్యతిరేకిస్తూ ఎంతగానో పోరాటం చేయడం జరిగింది శ్యామాప్రసాద్ గారు. వారి జయంతిని పురస్కరించుకొని వారి సిద్ధాంతాలను మరొకసారి స్మరించుకుంటూ దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ శ్రేణులు కానీ ఈ దేశ ఐక్యతను కోరుకునే శక్తులు ఎంతో ఉత్సాహంగా వారిని స్మరించుకుంటూ జయంతి వేడుకలు జరుపుకుంటున్న సందర్భంలో మోర్తాడ్ మండల శాఖ ఆధ్వర్యంలో కూడా మోర్తాడ్
జై శ్రీరామ్. నేడు డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారి జయంతి సందర్భంగా మోర్తాడ్ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇవాళ వారి జయంతి ఉత్సవాలను జరుపుకోవడం జరిగింది. ఏదైతే ఆర్టికల్ 370 గురించి వారు ఆ విధానాన్ని కరెక్ట్ కాదని, ఏక్ దేశ్ మే దో నిశాని దో ప్రధాని నై చలేంగా నై చలేంగా నిరోధించిన మన నాయకులు డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు. అలాంటి మహనీయుడు ఇవాళ ఒక అనుమానాస్పద స్థితిలో ఇవాళ అప్పటి గవర్నమెంటు ఆయన మరణానికి కారణమైనప్పటికీ ఇవాళ ఆయన దేశం కోసము ప్రాణత్యాగం చేయడం జరిగింది. అలాంటి మహనీయుని జయంతిని ఇవాళ మా మోర్తాడ్ భారతీయ జనతా పార్టీ శాఖ ఆధ్వర్యంలో జరుపుకొని వారిని మరొక్కసారి స్మరించుకుంటూ ఇవాళ అఖండ భారత నిర్మాణంగా భారతీయ జనతా పార్టీ పనిచేస్తుందని చెప్పేసి తెలియజేస్తూ వారి ఆకాంక్షల్ని మేమందరం కార్యకర్తలను కూడా మేము అణువణువున మేము దాన్ని ప్రదర్శిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ భారత్ మాతాకి జై.